నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. పాకిస్తాన్కు భారత్లో ఏం జరిగినా భారత్పై విమర్శలు గుప్పించడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన తొలి దశలో భారీ ఓటింగ్ నమోదు కావడంతో పాక్కు ఒక్కసారిగా ఉలిక్కిపడుతోంది. ఈ ఓటింగ్పై పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జహ్రీ బలోచ్ మాట్లాడారు. భారత్ అక్రమంగా ఆక్రమించిన జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు అంతర్జాతీయ స్థాయిలో ఎలాంటి విలువ లేదని ఆయన చెప్పుకొచ్చారు. అంతర్జాతీయ చట్టాల దృష్టిలో ఎన్నికలకు చట్టపరమైన విలువే లేదని భారత్కు గుర్తు చేయాలనుకుంటున్నానని బలూచ్ అన్నారు. భారత్పై పాకిస్తాన్ విషం చిమ్ముతూనే ఉందనేది ఈయన వ్యాఖ్యలతో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఎన్నికలపై ఆయన స్పందించారు. తన అక్కసును వెళ్లగక్కారు. పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు హాస్యాస్పదమని పాకిస్తాన్ అభివర్ణించింది. తొలిదశ ఎన్నికల్లో బంపర్ ఓటింగ్ జరిగిన తర్వాత పాకిస్తాన్ ఈ ప్రకటన చేయడం గమనార్హం. జమ్మూ కాశ్మీర్లోని ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి దశ పోలింగ్ జరిగింది. తొలి దశలో అరవై శాతానికి పైగా ఓటింగ్ జరిగింది. ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని గుర్తు చేస్తోంది పాక్. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాన్ని పాక్ విదేశాంగ శాఖ కార్యాలయ ప్రతినిధి భారత్కు గుర్తు చేశారు. ఐక్యరాజ్య సమితి పర్యవేక్షణలో రెఫరెండం ద్వారా జమ్మూ కాశ్మీర్ వివాదానికి తుది పరిష్కారం కాశ్మీర్ ప్రజల కోరిక మేరకు జరుగుతోందని ఐక్యరాజ్య సమితి తీర్మానంలో స్పష్టంగా రాయబడిందని చెప్పారు. దశాబ్దాలుగా ప్రజలు ఆక్రమణలకు గురవుతున్నారన్నారు. కశ్మీర్ రాజకీయ ఖైదీల సంఖ్య వేలలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్లో ఎన్నికలు ప్రపంచమే నవ్వేలా చేశారు. పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ను జైల్లో ఉంచి ఎన్నికలు నిర్వహించారు. ప్రజలు ఇమ్రాన్ ఖాన్కు పూర్తి మద్దతు ఇచ్చినా సైన్యం అండతో ఆ ఎన్నికలు ఓట్ల లెక్కింపు ఎన్ని రోజులు జరిగిందో ప్రపంచం మొత్తానికి తెలుసు. ప్ర అక్కడి ప్రజల హక్కులను కాలరాసి సైనిక ప్రభుత్వానికి బాధ్యతలు అప్పగించిన పాకిస్తాన్ నీతులు చెప్తోంది భారత్కు. భారత్ ఏ రోజు కూడా అంటే ఏదో అంటారు నార్మల్గా, అంటే రాలిపోయే కాయకు రాయి విసిరేయటం ఎందుకు అన్నట్టు పాకిస్తాన్ని భారత్ ఏ రోజో వదిలేసింది. రోజు రోజుకు కునారిల్లిపోతుంది. అప్పులు పుట్టని స్థితిలో పాకిస్తాన్ ఉంది. అసలు ఆ దేశం వైపు కన్నెత్తి కూడా ఎవరూ చూడట్లేదు. మరోవైపు తాను పెంచిన ఉగ్రవాదం ఏదైతే ఉందో తాలిబాన్, ఆ తాలిబాన్లు ఇప్పుడు పాకిస్తాన్పై నిప్పులు చెరుగుతున్నారు. అక్కడ పాకిస్తాన్పై దాడులు చేస్తున్నారు. ఇంకొద్ది రోజులు పోతే అసలు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమించుకుంటుందా అంటే అతిశయోక్తి కాదేమో. ఇటువంటి పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్ భారత్పై విమర్శలు కక్కుతుంది. అంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పాకిస్తాన్ తన పని తాను చేసుకుంటే పాకిస్తాన్ అనే దేశం ప్రపంచ పటంలో ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా కనుమరుగవుతుంది. అక్కడి పా ప్రజలు కూడా ఆ పాలకులపై విసిగెత్తిపోయారు. ఏదో రోజు ఖచ్చితంగా శ్రీలంక ఏ ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా అక్కడి పాలకులపై ప్రజలు దుమ్మెత్తిపోస్తారు. ఆ పాలకుల్ని ఉరికించి ఉరికించి కొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. సో ఏది ఏమైనా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలైతే ప్రశాంతంగా ముగియాలి. అక్కడ ఒక మంచి ప్రభుత్వం ఏర్పడాలి. మనకు జమ్మూ కాశ్మీర్ అంటే ప్రకృతి సౌందర్యధామంగా గుర్తు రావాలి. ఈ అల్లరి మోకలను అక్కడి నుంచి తరిమేసి మన జమ్మూ కాశ్మీర్ను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మనందరిపై ఉంది. జై హో భారత్. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.